జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈరోజు విషయం ఏంటంటే హిందువుల పరిస్థితి, ఏ ప్రభుత్వం వచ్చినా హిందువులకి సపోర్ట్ లేదు. ఎందుకంటే హిందువుల ఐక్యత లేదు. ఈరోజు వీడియో ఏంటంటే ఒక్కసారి ప్రతి ఒక్క హిందువు సొవ్వులు పెద్దవి చేసుకుని వినండి, వినబడతలేదు. హిందువులు ఇప్పటికైనా మారకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందో. మనం మొన్నటిదాకా ఎక్కడో వెస్ట్ బెంగాల్లో జరిగింది, లేదా హైదరాబాద్ పాత బస్తీలో జరిగింది, కేరళలో జరిగింది, కర్ణాటకలో జరిగిందని చెప్పుకున్నాం హిందువులపై దాడులు. కానీ ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో పూర్వం పశ్చిమ గోదావరి జిల్లా అంటే ఇప్పుడు ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎండపల్లి గ్రామంలో ఎంత దారుణం అంటే భవానీమాల ధరించిన వారిపై వాళ్ళు ఓకుమ్ముడిగా క్రైస్తవులందరూ వచ్చి శ్రీ మహాలక్ష్మి దేవాలయంలో ఉండగా భవానీల మీద దాడి చేశారు. చెప్పులు కాళ్ళతో మరీ గుడిలోకి ప్రవేశించి దుర్భాషలాడుతూ మహిళలు ఉన్నా సరే అక్కడ వారందరిపై చాలా దారుణంగా భవానీ యొక్క కాలర్ పట్టుకొని ఆయనపై దాడి చేయడం జరిగింది. ఒక 50 మంది దాకా రావడం, ఒకేసారి భయంకరమైన వాతావరణాన్ని అక్కడ వీళ్ళు సృష్టించారంటే ఈ క్రైస్తవులు మరి ఎంత బరి తెగించారో. కానీ ఇప్పుడు వరకు అక్కడ డిపార్ట్మెంట్ వారు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? వెంటనే దీనికి కారణమైన కొన్ని వీడియోలు మీకు పెడతాను. ముందు రోజు ఈ క్రైస్తవ మతానికి సంబంధించి ముందు రోజు కరపత్రాలు పెట్టుకొని కొంతమంది హిందువులు నివసించే ప్రాంతానికి రావడం జరిగింది. ఈ దసరా సందర్భంలో అసలు ఈ క్రైస్తవులకి హిందువులు ఉండే పరిసర ప్రాంతాల్లో గొడవలు పెట్టాలని రావడం కదా. ఒకసారి ఆ వీడియోలు చూద్దాం, చూసాక మాట్లాడదాం.
నిజమైన దేవుడే ఆయన చెప్పమని. ఒక అతను క్రిస్టియన్ అతను పిలిచాడు. మనకి దసరా ఉత్సవాలు నేను మీరు చూశారు మన ఊర్లో జరిగాయి. అదే రీతిగా వాళ్ళు మనకి గౌరవించి మహిళ కాకుండా మత ప్రచారం
వెళ్ళిపోమని చెప్పినా నేను ఇక్కడ చేయడానికి కుదరదని చెప్పిన.
ఆపితే మేము సామూహికంగా మాట్లాడుతున్నారా అని చేసి నేను మాట్లాడతానని చేయలేదు, నా మీద లేపాడు. నేను వదలదలుచుకోలేను.
ఆయన హ్యూమన్ రైట్స్ లో పనిచేస్తారండి. మరి హ్యూమన్ రైట్స్ లో పనిచేసిన మత ప్రచారం చేయమన్నారేమో.
ఆయన మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడే
అన్నా నీకు సంబంధం లేదు, నీకు సంబంధం లేదు, నువ్వు మాట్లాడొద్దు. నీకు సంబంధం లేదు, నువ్వు మాట్లాడొద్దు. నువ్వు అసలు సంబంధం, నువ్వు మాట్లాడడానికి సరిపో. అక్కడ ఏం జరిగింది నీకు సంబంధం లేదు. అది కాదు ఇమామన్న, నీకు సంబంధం లేదు. నువ్వు అక్కడ ఆయన ఏం మాట్లాడాను నేను అడుగుతా. నీకు సంబంధం లేదు, నువ్వు మాట్లాడొద్దు.
శ్రీరామ్. చూశారు కదా వీడియోలు. వీళ్ళు కావాలనే ముందు రోజే ఎక్కడైతే హిందువులు నివసిస్తారో వీళ్ళు విచ్చలవిడిగా ప్రతి గ్రామంలో ఈ గొడవలు జరగడానికి కారణం ఈ పాస్టర్లు. ఈ పాస్టర్లు ఈ కరపత్రాలు ఇప్పుడు పండగ, ఈ దసరా సందర్భంగా హిందువులు పండగ జరుపుకునే ప్రాంతాలకి వీళ్ళకి కావాలనే మత విద్వేషాలు రెచ్చగొట్టాలనే వీళ్ళు ఈ సువార్త అనే ఒక కరపత్రాలు పట్టుకొని హిందువులు ఇళ్ళకి తిరగడం. అసలు ముందు వెంటనే ఏదైతే చింతలపూడి మండలం ఎండపల్లి గ్రామంలో ఎవరైతే ముందు రోజు వచ్చాడో పాస్టర్, ఆ సంఘానికి సంబంధించిన సభ్యుల్ని ఆ కరపత్రాలు పట్టుకొని రాకపోతే ఇంత గొడవ జరగదు. ఈరోజు రాష్ట్రంలో ఈ విషయం ఇంత పెద్దది అవ్వదు. ఎందుకంటే మత విద్వేషాలు రెచ్చగొట్టాలని ఆ పాస్టరు అక్కడ కరపత్రాలు పంచిపెడుతుంటే మేము అందరం హిందువులం కదా, మాకు ఎందుకు ఇస్తున్నాం అన్నందుకు, మాకు గుమ్మాలకు తెచ్చి ఎందుకు ఇస్తున్నామని ప్రశ్నించినందుకు మన్నాడ 50 మందిని ఉసిగలిపి పంపాడు ఈ పాస్టర్. ఇదంతా దీని వెనకాల కుట్ర పన్నిందంతా పాస్టర్. అలాగే ఈ సంఘటన జరిగేటప్పుడు ఇంకొక వ్యక్తి, ఇంకో మతానికి సంబంధించిన వ్యక్తి ఇంకా కాత అంటే అగ్గిలో ఇంకా కొద్దిగా ఆయిల్ పోతే ఇంకా మంట రేజు ఉంటుందని ఇమాం అనే ఇంకో ముస్లిం వ్యక్తి ఈ గొడవలో తలదూర్చి హిందువులపై క్రైస్తవులకి మయంగా ఇంకా కొద్దిగా మంటేసి రేగొడుతున్నాడు. ఇలాంటి వాళ్ళని ముందు లోపల వేసేయాలి. వెంటనే అక్కడ డిపార్ట్మెంట్ వారు ముందు రోజు వచ్చిన క్రైస్తవ కరపత్రాలు పంచుకుంటా వచ్చిన వ్యక్తులందరినీ ముందుగా వాళ్ళే ఈ గొడవ కారణం కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలి. అలాగే అసలు హిందూ ధర్మం, హిందువులు చాలా శాంతియుతంగా ఉండే ప్రాంతాల్లో, ఎటువంటి గొడవలు లేని ప్రాంతాల్లో ఈ గొడవలు సృష్టించారు. అలాంటి అసలు దేవాలయాల్లోకి చెప్పుల కాళ్ళతో మందు తాగేసి ఫుల్లుగా విచ్చలవిడిగా రావడం అన్నది ఇది Haindava Sainyam పూర్తిగా ఖండిస్తుంది. దీనిపై వెంటనే చర్యలు తీసుకోకపోతే నిన్న కొన్ని హిందూ సంఘాలు అక్కడికి వచ్చినాయి. చాలామంది వారితో డిఎస్పి గారు 4 రోజుల్లో దీన్ని పరిష్కరిస్తాం అన్నారంట. 4 రోజుల్లో పరిష్కరించండి, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హిందూ సంఘాలు కలిసి చింతలపూడి మండలం రావడం జరుగుద్ది. అలాగే ఏదైతే మా గుడిలో పాదరక్షకులతో వీళ్ళు తిరిగారో దాన్ని మైలుపరిచర్యల్లో అది మేము శుభ్రం చేయడానికి, శుద్ధి చేయడానికి మేము కాశీ గంగాజలాలతో ఆ గ్రామం చేరుకోవడం జరుగుద్ది.
అందరికీ జై శ్రీరామ్.
ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో.
ఆగు ఆగు.
నుంచుంది కాదు, మా అమ్మ కాదు.
వచ్చే భయమే ఏడే ఉంటావు ఇప్పుడు.
అటు బా ఆడబా.
గుళ్ళోకి వచ్చి కొడతారేంటి? ఆగు, నువ్వు ఆగు.
ఫోన్ పట్టుకో, నువ్వు ఫోన్ తీసుకో.
అమ్మ నా మాట విను, మా అమ్మ కాదు.
గుళ్ళోకి వచ్చి కొడతారు.
ఇంకో వద్దు అసలు, వెళ్ళొద్దు
ఆగు
ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో.
వెళ్ళొద్దు, నా మాట విను, నాకు భయం వేస్తుంది గోపి.
ఆగు, పడతాయి కాకు, పడతాయి కాకు.
నాకు భయం వేస్తుంది గోపి, నీకు
అయ్యో నీకెందుకు అంత భయం? ఆగు,
వద్దు, నీకు దండం నేరుకొచ్చా.
మాట్లాడతాం. ఆగా, ఏం చేస్తారు చూద్దాం. ఆగు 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 ఆగు.
మా అమ్మ కాదు గోపి, ప్లీజ్ వద్దు అసలు, బయటికి వెళ్ళొద్దు, రానిండి వాళ్ళు ఎంతవరకు వస్తారు, మీరు లోనకే పండి.
ఇప్పుడు ఏడు దాకా వచ్చి కొట్టాక ఆగు. రాని రాని మండపం.
అమ్మ మా అమ్మ కాదు, మా అమ్మ కాదు గోపి.
ఆగు.